విజ్ఞాన్ యూత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శోభాయాత్రకు ఇక్కడికి విచ్చేసిన గ్రామ ప్రజలకు, భక్తులందరికీ కూడా నవరాత్రోత్సవ శుభాకాంక్షలు. ఆ యొక్క గణేశుడు అందరి విజ్ఞానాన్ని తొలగించి ప్రతి ఒక్కరికి జ్ఞానాన్ని ప్రసాదించి అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలిగించాలని భగవంతుని కోరుతున్నాను. మన గ్రామ ప్రజలు మరియు మన మండల, జిల్లా ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో చల్లగా విఘ్నేశ్వరుడు ఉండాలని కోరుతున్నాను. అదేవిధంగా పెద్దమ్మ తల్లి దీవెనలు ప్రతి ఒక్కరిపైన ఉంటాయని ఆ పెద్దమ్మ తల్లి వేడుకుంటున్నాను. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. అంటే మనకు చందంపేట మన గ్రామానికి మొత్తం కూడా అమ్మ దయ ఉంది కాబట్టి ఈరోజు ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలను అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. కాబట్టి జై పెద్దమ్మ తల్లికి జై, బోలో గణేష్ మహారాజ్కి
బృందానికి సంగమేశ్వర స్వామి వారి 75వ వార్షికోత్సవానికి వచ్చారు. ముఖ్యంగా ఈ భజన బృందానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
నిమ్మ పురాణ దంపతులు మేలుగదమ్మ మేటి పెద్దమ్మ దయాంబురాశి వీగరి దయాంబురాశి గదమ్మ హరింపజేయుమం నిన్ను నమ్మిన వారి
వాళ్ళు పిలిచి చేపించుకుంటారు.
మేలు ఈశ్వరి
అదే
జగమేలు జనని ఓయమ్మ.
జగమేలు జనని ఓయమ్మ, ఆ బ్రతుకు బాట
రామాయణంబు సున్నా చేతు బంధనంబు చేత కాదంటిమా, యుద్ధంబులింక అబద్ధమగును. మైరావణుని ప్రాణ మర్మంబు తెలుపుమా, రావణుండిందాక రాజ్యమేలు నిశిరాత్రి వేళ సంజీవిదే మైతిమా సౌమిత్రి సర్దా.
కయ్యాలి గాడుపు ఎల్లమ్మ.